Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో మనందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మీ అందరికీ చూపిద్దామనుకుంటున్నాను. అదేంటంటే కొబ్బరి నూనె మన ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా చూపిద్దామనుకుంటున్నాను. ముందుగా కొబ్బరికాయలను కొట్టుకుని చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. మన ఇంట్లో చేసుకుంటే ఎలాంటి కల్తీ లేకుండా ఉంటుంది. ఎటువంటి కెమికల్స్ వాడకుండా స్వచ్ఛంగా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. దీనిని తలకైనా వాడుకోవచ్చు, వంటలకైనా వాడుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసిన దాన్ని బట్టలో తీసుకొని వడకట్టుకోవాలి. ఈ విధంగా బట్టలో తీసుకొని వడకట్టుకున్న తర్వాత ఆ పాలను ఒక గిన్నెలో కొద్దిసేపు ఉంచాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు గంటలు ఉంచి ఇట్లా తేరుకున్నాక పైన తేరుకున్నదంతా తీసుకొని ఒక మూకుట్లో వేసుకుని దాన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే గోరింటాకు, కరివేపాకు, ఉసిరికాయలు వేసుకుంటే గనక ఆ నూనె తలకు రాసుకుంటే ఎంతో బాగుంటుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. నేను అవేమీ వేయలేదు, ఎందుకంటే దీనిని వంటకు కూడా ఉపయోగించుకోవచ్చు కదా. అవన్నీ కూడా నూనె తీసిన తర్వాత కూడా మరిగించుకుని వేసుకోవచ్చు. నేను ఐదు కాయలు చేశాను. రెండు వందల యాభై గ్రాముల నూనె వచ్చింది. ఖర్చు ఎక్కువైనా కూడా స్వచ్ఛంగా చాలా బాగుంటుంది. ఇది మన ఇంట్లో తయారు చేసుకున్నది కదండి, ఎంతో ఫ్రెష్గా ఉంది. ఇలా తయారు చేసుకున్న దాన్ని చల్లారినాక ఒక గిన్నెలోకి వడకట్టుకుని ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో ఈ నూనె. నేను ట్రై చేశాను, మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్.